లైఫ్ ఈజ్ లవ్ ధారావాహిక 9వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. ప్రిన్సిపాల్గా పనిచేసి రిటైర్ అవుతారు వరదరాజుల నాయుడు గారు. 3 మాసాల క్రితం పెళ్ళైన కూతురు వాణి భర్తతో కాక ఒంటరిగా ఇంటికి వస్తుంది. ఆమె మనస్సులో ఉన్నది చెప్పమని తరచి తరచి అడుగుతారు నాయుడు గారు. తన వాటా ఆస్తి అడగమని భర్త పంపినట్లు చెబుతుంది వాణి. అడ్వకేట్ రామశర్మని పిలిపించి ఆ ఏర్పాట్లు చూడమంటారు నాయుడు గారు. ముకుందరావు అనే కోటీశ్వరుడు వరదరాజుల నాయుడు గారి కొడుకు దీపక్కి తన కూతురు యామినిని ఇస్తానని అడుగుతాడు. పెద్ద కొడుకు రెండవ కూతురు పెళ్లిళ్ళు అయ్యాకే దీపక్ వివాహమని చెబుతారు నాయుడు గారు. యామినితో తన పరిచయం గుర్తుకు తెచ్చుకుంటాడు దీపక్. ట్రైన్లో జరిగిన వారి పరిచయం ప్రేమగా మారుతుంది. అయితే అడిగిన వెంటనే నాయుడు గారు అంగీకరించకపోవడంతో ముకుందరావుకి కోపం వస్తుంది. యామినికి వేరే పెళ్లి ప్రయత్నాలు ప్రారంభిస్తాడు. దీపక్ని ప్రేమిస్తున్నట్లు తల్లితో చెబుతుంది యామిని. యామినిని వివాహం చేసుకోబోతున్నట్లు తండ్రితో చెబుతాడు దీపక్. చిన్ననాటి స్నేహితుడు జగన్నాథ్ని కలుస్తారు నాయుడు గారు. కొడుకు కోసం ముకుందరావుని కలవడానికి నిశ్చయించుకుంటారు వరదరాజుల నాయుడు గారు. ఇంటికి వచ్చిన నాయుడు గారిని అవమానించి పంపుతాడు ముకుందరావు. నాయుడు గారి చిన్న కూతురు అమృత తన క్లాస్మేట్తో ప్రేమలో పడుతుంది. ప్రేమించిన అతన్నే చేసుకుంటానని తండ్రికి చెబుతుంది. ఇక లైఫ్ ఈజ్ లవ్ ధారావాహిక 9వ భాగం వినండి. ఆ సాయంత్రం అనురాధ మాస శివరాత్రి అయిన కారణంగా శివాలయానికి వెళ్ళింది. శివ తల్లి కౌసల్య, అనురాధ ఆలయంలో కలుసుకున్నారు. వరుసకు వారు వదిన మరదళ్ళు. కౌసల్య అమృత విషయంలో తాను విన్న విషయాన్ని గురించి అనురాధకు చెప్పింది. ఆమె ఆశ్చర్యపోయింది. ఆ రాత్రి భోజనానంతరం నాయుడుగారు, అనురాధ తమ పడగదిలోకి ప్రవేశించారు. నాయుడుగారు మంచంపై వాలిపోయారు. అనురాధ వారి పాదాల వైపు కూర్చుని వారి ముఖంలోకి చూసింది. ఆమె ముఖంలో దిగులు, మనస్సులో వేదన. అను, ఏంటలా చూస్తున్నావు? ఆప్యాయంగా అడిగారు నాయుడుగారు. మన మధ్యన దాపరికాలేమన్నా ఉన్నాయా అండి? దీనంగా అడిగింది అనురాధ. నాయుడుగారు లేచి కూర్చున్నారు. అను, ఏమిటి నీ ప్రశ్న? ప్రశ్నకు ప్రశ్న జవాబు కాదు కదండి. నాయుడుగారు తప్పు చేసిన వానిలా తల దించుకున్నారు. అమృత విషయం అనుకు తెలిసినట్లుంది. నేను యథార్థాన్ని చెప్పని కారణంగా తాను నన్ను అలా ప్రశ్నించింది. చెప్పాలా వద్దా? సమస్యాత్మక ప్రశ్నలు. ఆలోచన, కళ్ళ నుండి కన్నీరు, మనస్సున వేదన. తాను ఇంతవరకు ఏ విషయాన్ని తన మనస్సున దాచుకోలేదు. కానీ అమృత విషయం.
అనురాధ నాయుడు గారి దగ్గరకు జరిగి తన రెండు చేతులతో వారి ముఖాన్ని పైకెత్తి, నాకు విషయం తెలిసిందండి. ఆ విషయాన్ని నాతో చెప్పాలా వద్దా, ఎలా చెప్పాలా అని మీరు బాధపడుతున్నారుగా. చూడండి, పిల్లలు మధ్యలో వస్తారు. రెక్కలు వచ్చాక పక్షి పిల్లలు నలు దిశలకు ఎగిరిపోతాయి. గూటిని తల్లిదండ్రుల్ని మర్చిపోతాయి. కొందరు పిల్లలు కూడా అంతే. కానీ జీవితాంతం నాకు మీరు, మీకు నేను తోడుగా ఉంటాం కదండి. నాయుడు గారి కన్నీళ్లను తన పమిటితో తుడిచి, మీకు నేను ఉన్నాను మీ దానిగా ఏడుస్తూ చెప్పింది. పరవశంతో నాయుడు గారు అనురాధను తన హృదయానికి హత్తుకున్నాడు. నవీన్ దుర్గమ్మలు 50 లక్షలను ఫణి అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేశారు. ఆ పని వాణికి నచ్చలేదు. నవీన్ ఉద్యోగానికి రాజీనామా చేశాడు. ఫణి ఆఫీసులో నవీన్ క్యాబిన్ సుందరంగా తయారైంది. మంచి రోజు మంచి సమయం చూసుకొని తల్లి దుర్గమ్మ దీవెనలతో నవీన్ తన కొత్త ఆఫీసు గదిలోకి ప్రవేశించాడు. మనస్సు నిండా ఎన్నో ఊహలు, వింత వింత ఆలోచనలు. ఫణి నవీన్ గదిలోకి ప్రవేశించాడు. అతని వెనకాల ఓ అందాల తార, మోడ్రన్ డ్రెస్, జీన్స్ ప్యాంట్, పైన ఎర్ర రంగు టీషర్ట్, శరీర వంపు సొమ్ములు కొట్టవచ్చినట్లు కనపడుతున్నాయి. మంచి సూపరి. Naveen, good morning. Good morning Phani. జవాబు ఫణికి చెప్పాడే కానీ చూపులు ఫణి వెనకాల వచ్చిన ఆ అందాల భామ వైపున ఉన్నాయి. ఫణి ఇరువురు ముఖాల్లో క్షణంసేపు చూసి నవ్వుతూ, మన ఆఫీసు ఎలా ఉంది అడిగాడు. సూపర్, ఆ వచ్చిన యువతిని చూస్తూనే చెప్పాడు నవీన్. ఆమె కళ్ళు పెద్దవిగా చేసి నవీన్ ముఖంలోకి చిరునవ్వుతో చూసింది. ఆమె చూపులు నవీన్కు స్వాగతం పలికినట్లు అనిపించాయి. హృదయంలో కలవరం. ఆ నవీన్, ఈమె పేరు రోజ్మన్, ఆంగ్లో ఇండియన్. ఈ క్షణం నుంచి ఈ రోజు నీ పర్సనల్ సెక్రటరీ. ఆఫీస్కు సంబంధించిన అన్ని విషయాల్లోనూ రోజు నీకు సహాయకారిగా ఉంటుంది. హ్యావింగ్ గుడ్ ఎక్స్పీరియన్స్ నవ్వాడు ఫణి. ఆ నవ్వులో పరమార్థం ఫణికి మాత్రమే తెలుసు. ఓ అలాగా అన్నాడు నవీన్. అవును నవీన్, thank you. మన మధ్యన ఇకపై అలాంటి పదాలకు తావులేదు. We are partners. Yes ఆనందంగా చెప్పాడు నవీన్. రోజ్, నీవు నవీన్ను మెప్పించాలి. ఈ సంవత్సరం నీ అప్రైజల్ రాయబోయేది అతనే. Take care జాలీగా నవ్వాడు ఫణి. రోజు చిరునవ్వుతో ఓకే సార్ అంది. ఆ నవీన్, నేను దగ్గరలో ఉన్న సైట్ విజిట్కు వెళ్తున్నాను, మనం సాయంకాలం కలుద్దాం అని రోజు వైపు తిరిగి, Rosie, do your duty well, staff అందరికీ నవీన్ను పరిచయం చెయ్యి చెప్పాడు ఫణి. ఎస్ సార్ నవ్వుతూ చెప్పింది రోజు. ఫణి వెళ్ళిపోయాడు. నిలబడి ఉన్న రోజును కింది నుంచి పైదాకా పరిశీలనగా చూశాడు నవీన్. గొప్ప అందగత్తె అనుకున్నాడు. కూర్చోండి. రోజు అతని ఎదురుగా టేబుల్ ముందున్న ఓ చైర్లో కూర్చుంది. Sir, you are from public health department, ENTT.
ఎస్ రోజ్ గారు. నో గారు సార్, జస్ట్ రోజీ అంది నవ్వుతూ. మీకు తెలుగు రాదా? వచ్చు. అయితే నాతో తెలుగులోనే మాట్లాడండి. ఓకే తలాడిస్తూ అందంగా నవ్వింది రోజ్. యథార్థంగా రోజు నవ్వితే చాలా అందంగా కనిపిస్తుంది. ఆ కళ్ళల్లో ఎంతో ఆకర్షణ, ఆ నవ్వులో ఎంతో స్వచ్ఛత. ఆ రెండూ కొందరికి దేవుడు ఇచ్చిన వరాలు. రోజ్ మనకు వివాహమైంది. వివాహమైన 6 నెలలకే యాక్సిడెంట్లో ఆమె భర్త యూసఫ్ చనిపోయాడు. ఈ లోకంలో లేడు. ఆమెకు ఒక 5 ఏళ్ల కొడుకు పాల్. వాడే ఆమె ప్రపంచం. బాగా చదివించి వాడిని గొప్పవాడిగా చేసి చూడాలనేదే ఆమె లక్ష్యం. అందుకుగాను ఆమె ఏమైనా చేయడానికి సంసిద్ధం. స్టాఫ్ను పరిచయం చేస్తారా? అలాగే సార్, రండి. నవీన్ కుర్చీలోంచి లేచాడు. ద్వారాన్ని సమీపించాడు. హై హీల్స్ వేసుకున్న రోజ్ వెనుతిరిగింది. తన కాలు నవీన్ కాలుకు తగిలింది. పడబోయింది. నవీన్ తన ఎడమ చేతిని ఆమె నడుము కింద ఉంచాడు. రోజ్ ఆ చేతిపై వాలిపోయింది. నవీన్ చేతిని పైకెత్తాడు. రోజ్ నిలబడింది. ఊహారహితంగా జరిగిన ఆ సంఘటన, రోజ్ స్పర్శ నవీన్కు ఆనందాన్ని కలిగించాయి. నవ్వుతూ రోజ్ వెనక ముందుకు నడిచాడు నవీన్. రోజ్ ఉన్న 25 మంది స్టాఫ్ పేర్లు చెప్పి నవీన్కు పరిచయం చేస్తూ నవీన్ను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా అందరికీ పరిచయం చేసింది. అందరితో నవీన్ కరచాలనం చేశాడు. తిరిగి వచ్చి తన క్యాబిన్లో కూర్చున్నాడు. రోజ్ రూపం అతని కళ్ల ముందు నిలిచింది. మనస్సులో ఏదో మత్తైన మధుర భావన. రోజ్ డౌన్లోడ్ చేసిన కొత్త టెండర్స్ను నవీన్కు చూపించింది. ప్రస్తుతంలో నడుస్తున్న వర్క్స్, వాటి వాల్యూ, ఎంత పర్సెంట్ పని అయ్యింది, బ్యాలెన్స్ వర్క్ వివరాలు, స్టేట్మెంట్, కలెక్షన్స్ పెండింగ్ వివరాలను, స్టేట్మెంట్లను నవీన్కు అందించింది. అవసరమైతే పిలవండి సార్ అంది రోజ్. అలాగే. రోజ్ గది నుండి వెళ్ళిపోయి తన స్థానంలో కూర్చుంది. నవీన్ తన ముందు టేబుల్పై ఉన్న ఫోల్డర్స్ను, స్టేట్మెంట్స్ను ఒకదాని తర్వాత ఒకటి చూడసాగాడు. 2 గంటల తర్వాత ఫణి కాల్. సెల్ను చేతిలోకి తీసుకున్నాడు నవీన్. నవీన్, ఉదయం చెప్పడం మర్చిపోయాను, ఈరోజు నా పుట్టినరోజు. మనం సాయంత్రం పార్టీ చేసుకుందాం. రోజుతో కలిసి తాజ్ హోటల్కి రా. షార్ప్ 6:30కి నేను నేరుగా అక్కడికి వస్తాను, ఓకేనా అడిగాడు ఫణి. ఓకే ఫణి చెప్పాడు నవీన్. ఫణి సెల్ కట్ చేశాడు. అదే సమయానికి రోజ్ తలుపు తట్టింది. Please come in. Rose తలుపు తెరుచుకొని గదిలోకి వచ్చింది నవ్వుతూ. ఆ నవ్వును చూసి నవీన్ మనస్సులో కలవరం. సార్, ఎండీ గారు ఫోన్ చేశారా? ఆమెను తదేకంగా చూస్తూ చిరునవ్వుతో అవునన్నట్లు తలాడించాడు నవీన్. ఈరోజు వారి బర్త్డే పార్టీ ఉంది చెప్పింది రోజ్. ఫణి చెప్పాడు, మీతో కలిసి రమ్మన్నాడు. ప్రశ్నార్థకంగా రోజ్ ముఖంలోకి చూశాడు నవీన్. Okay sir. దేనికి? మీతో రావడానికి చిరునవ్వుతో చెప్పింది రోజ్. మీరు మాట్లాడే తెలుగు పదాలు చాలా స్వచ్ఛంగా ఉన్నాయి చిరునవ్వుతో చెప్పాడు నవీన్.
నేను ప్రసంగాల్ని వింటూ ఉంటాను. తర్క వితర్క భాషణ నాకు ఎంతో ఇష్టం. నిర్భయంగా కుండ బద్దలు కొట్టినట్లు చెబుతూ ఉంటారు. ఆస్తికత అర్థాన్ని గొప్పగా వివరిస్తారు నవ్వుతూ చెప్పింది రోజ్. నవీన్ సెల్ మోగింది. హలో, నేనండి, ఇంటికి ఎప్పుడొస్తారు అడిగింది వాణి. ఆఫీస్లో పని ఉంది, ఆలస్యమవుతుంది. నీవు అమ్మ భోంచేసేయండి. చాలా ఆలస్యం అవుతుందా? చెప్పారుగా పని ఉందని, ఆలస్యం కావచ్చు. నవీన్ సెల్ కట్ చేశాడు. Sir phone. My wife. ఓ, అందంగా ఉంటారా? మీ అంత కాదులే, ఓరకంట రోజును చూస్తూ నవ్వాడు Naveen. Thank you, thank you. మనం బయలుదేరదామా? Okay sir. పదండి. పదండి కాదు, పద, చిలిపిగా నవ్వింది రోజు. ఆ నవ్వు నవీన్ను పరవశపరిచింది. రియల్లీ గ్రేట్ పర్సనాలిటీ అనుకున్నాడు నవీన్. ఇరువురు ఆఫీస్ కార్ పోర్టికోలోకి వచ్చారు. కార్లో కూర్చున్నారు. హోటల్ తాజ్కి పోని డ్రైవర్తో చెప్పాడు నవీన్. ఫణి చెప్పిన ప్రకారంగా 6:30 కల్లా నవీన్ రోజుమన్లు తాజ్ హోటల్కు చేరారు. వారికి ఫణి ఎదురయ్యాడు. అతని పక్కన మోడర్న్ డ్రెస్తో ఓ దేవకన్య. Naveen, meet my new secretary Gulabi. Gulabi నవ్వుతూ చేయి సాచింది. నవీన్ కరచాలనం చేశాడు పరమానందంగా. నవీన్, నా పార్ట్నర్ గులాబీ చెప్పాడు Phani. Oh, nice to meet you sir అంది ఓరకంట నవీన్ను చూస్తూ. Rose, how was the day with Naveen అడిగాడు Phani. Very nice sir, I feel very happy చిరునవ్వుతో చెప్పింది రోజ్. ఫణి, రోజు నాకు అన్ని ఫైల్స్ స్టేట్మెంట్స్ చూపించింది. Naveen, it is not office. Office వ్యవహారాలు రేపు ఆఫీస్లో మాట్లాడుకుందాం. Now we have to enjoy the evening. Come, let us go inside నవ్వుతూ చెప్పాడు ఫణి. నలుగురు లోనికి నడిచారు. రిజర్వ్డ్ అయిన సైన్ ఉన్న ఓ టేబుల్ని సమీపించారు. బేరర్ వారిని సమీపించాడు. సార్ మీరు? Phanindra. Oh, good evening sir, ఈ టేబుల్ మీకోసమే, కూర్చోండి. ఫణి అతని పక్కన గులాబీ, నవీన్ అతని పక్కన రోజ్ కూర్చున్నారు. ఆర్డర్ ప్లీజ్ అడిగాడు బేరర్. ఫణి డ్రింక్స్ ఆఫర్ చేశాడు. ప్రతి వ్యక్తి పురోభివృద్ధి వెనక ఓ స్త్రీ హస్తం ఉంటుందంటారు. నవీన్, ఆ మాటను విన్నావా? నవ్వుతూ అడిగాడు ఫణి. విన్నాను చిరునవ్వుతో చెప్పాడు Naveen. For me Gulabi, for you Rose. ఆ హస్తాలు. గలగలా నవ్వాడు ఫణి ముగ్గురి ముఖాల్లోకి చూస్తూ. ఇరువురు వనితలు ఆనందంగా నవ్వారు. వారి ముగ్గురిని చూసిన నవీన్ కూడా ఎన్నో ఊహలతో నవ్వాడు. బేరర్ ఫణి చెప్పిన ఆర్డర్ ప్రకారం అన్నీ తెచ్చి టేబుల్పై ఉంచాడు. 4 గ్లాసులు వారి ముందు ఉంచాడు. VAT 62 విస్కీని గ్లాసుల్లో పోశాడు. ఐస్ ముక్కలు వేశాడు. బాదం కాజు ప్లేట్లను మధ్యన ఉంచాడు. నలుగురు ముందు 4 ప్లేట్లను ఉంచి సర్వ్ చేశాడు. నలుగురు గ్లాసుల్ని చేతిలోకి తీసుకున్నారు. చీర్స్ చెప్పుకొని విస్కీని సిప్ చేశారు. చికెన్ ఫ్రైని ఆర్డర్ చేశాడు ఫణి. నలుగురు ఆనందంగా సరస సంభాషణ సాగించారు. వారి సంభాషణ ఇప్పుడు వస్తున్న సినిమాల గురించి, నాయికా నాయకుల గురించి వారి అభిప్రాయాలు వారు చెప్పారు. తర్కం వితర్కం జరిగింది. అంతా సరదాగానే. బేరర్ చికెన్ ఫ్రై 2 ప్లేట్లలో తీసి టేబుల్పై ఉంచి సర్వ్ చేశాడు. ఆనందంగా నలుగురు 5 రౌండ్స్ ముగించారు. కడుపు నిండా తిన్నారు. శరీరాలు వేడెక్కాయి. మనస్సు మధుర భావాలు, శరీరాల్లో ఊపు. కార్డు ద్వారా బిల్లు పే చేసి నలుగురు లిఫ్ట్లో 3వ అంతస్తుకు చేరారు. నవీన్, లైఫ్ చాలా చిన్నది, ఉన్నంత వరకు బాగా సంపాదించాలి, ఆనందాన్ని అనుభవించాలి. This is my policy. నీవేమంటావు? నీ మాటే నా మాట. Okay, let us enjoy. This is your room, that is my room. Already booked. Please you go inside and enjoy. Rose, Naveen జాగ్రత్తగా చూసుకో. Okay boss. తలుపు తెరిచింది రోజ్. నవీన్ చేతిని తన చేతిలోకి తీసుకుంది. అతని భుజంపై చేయి వేసింది. ఇరువురు గదిలోనికి ప్రవేశించారు. రోజ్ తలుపు మూసి గడియ బిగించింది. ఫణి గులాబీలు పక్క గదిలోకి దూరారు. తలుపును గులాబీ మూసింది. 2 జోడీలు డన్లప్ స్ప్రింగ్ శయ్యలపై వాలిపోయారు. ఇంకా ఉంది లైఫ్ ఈజ్ లవ్ ధారావాహిక 10వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.